గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. వరంగల్ నుండి చంద్రశేఖర్ గారు పంపించారు. Barasala లో పెట్టిన పేరును మార్చితే ఏమైనా దోషమా తెలియచేయండి అంటున్నారు.
సంస్కృతంలో Barasala ని జాతకర్మ అంటారు. జాత అంటే వ్యక్తి పుట్టినటువంటి కారణంగా, కర్మ ఆ గర్భ దోషాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ తొలగించేందుకు చేయబడే కర్మ, పుణ్యమైన వైదిక కార్యము అని అర్థం జాతకర్మ. ఆ సమయంలో ఏం చేస్తారంటే చక్కటి పాత్రను దాన్ని తీసుకుని దాన్ని నిండుగా బియ్యాన్ని పోసి అడ్డంగా 3 గీతలు గీస్తారు. ఆ పైన దేవతా నామ, మనం శివుణ్ణి పూజించే వాళ్ళం అనుకో, అప్పుడు వెంటనే ఆ పిల్లవాడికి శివునికి సంబంధించిన పేరు నీలకంఠ, లేకపోతే రుద్ర, ఉమాపతి, పశుపతి, పిల్లడికి దేవతానామం అది. అంటే ఒరే మనం శివుణ్ణి ఆరాధించేటటువంటి వంశంలో పుట్టానురా అనే విషయాన్ని తెలియజేస్తూ దేవతానామం. దాని కింద మాసనామ, నువ్వే నెలలో పుట్టావో తెలిసిందా పిల్లవాడా? చైత్ర, నువ్వు చైత్రమాసంలో పుట్టావురా. కార్తీక, కృత్తికా నక్షత్రం బాగా ఉండే కార్తీకంలో పుట్టావురా అని ఆ మాసనామం రాస్తారు. ఆ మాసనామంతో పాటు ప్రత్యేకంగా వైకుంఠ, అనంత అని కొన్ని ఉన్నాయి. ఒక్కొక్క మాసంలో పుడితే ఒక్కో పేరు, ఆ పేరు రాస్తారు. మూడవది నక్షత్రనామ. ఈ కుర్రాడు ఏ నక్షత్రంలో పుట్టాడో అది కూడా. ఉదాహరణకి వాడు పుష్యంలో పుడితే పుష్యమి నక్షత్రంలో పుట్టాడు కాబట్టి పుష్యమి జాత, పునర్వసు జాత, ధనిష్ట జాత అని నక్షత్రం రాస్తారు. దేవతానామం, మాసనామం, నక్షత్రనామం. ఆ తర్వాత రాసేది వ్యావహారిక నామ. వ్యవహారంలో మనం పిలుచుకోదగినటువంటి పేరు ఏదో దాన్ని. ఇది రాసేటటువంటి సందర్భంలో బంగారపు ఉంగరాన్ని పాలు, నెయ్యి, తేనె కలిపినటువంటి ఆ మిశ్రమంలో ముంచి తల్లి తండ్రి, ఆ శిశువుకి సంబంధించిన తల్లి తండ్రి జాగ్రత్తగా చేతిని అలా ఒకరి చేతిని ఒకరు పుచ్చుకుని ఆ పిల్లవాడిని ఒళ్ళో పడుకున్నటువంటి సందర్భంలో అక్కడ జాగ్రత్తగా బియ్యంలో రాయిస్తారు. ఆశ్చర్యం ఏంటంటే ఈవేళ పొరపాటు జరుగుతున్నది, వ్యావహారిక నామం అంటే పిల్లవాడికి ఏం పేరు పెట్టబోతున్నారో ఆ విషయం తల్లికి తండ్రికి మాత్రమే, అంటే శిశువుకి సంబంధించిన తల్లికి తండ్రికి మాత్రమే తెలియాలి. ఆ రాసేంత వరకు వాళ్ళిద్దరూ పైకి అంటూ ఆ నామాన్ని రాయాలి. ఈవేళ చాలామంది పొరపాటును తెలియక, వేళాకోళం కాదు పాపం, తెలియక ముందే వీళ్ళు చెప్పేస్తున్నారు. ఏ పేరు పెడుతున్నారు అంటే ఇదిగో ఆశీస్ అని పెడుతున్నాం. వాడు వస్తూనే ఆశీస్ అని ఏదో మాట్లాడేస్తుంటాడు పిల్లాడి గురించి. కాదు, ఆ ముహూర్త సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో మాత్రమే బియ్యంలో ఆ పేరుని అంత జాగ్రత్తగా రాయాలి. ఏ దేవతలందరినీ కలశంలోనికి ఆహ్వానం చేస్తున్నాము, కలశంలో ఉన్న శ్రీ మహావిష్ణువుకి మాత్రమే ముందుగా తెలియజేస్తూ ఇదిగో మా అబ్బాయి పేరు ఫలానా అని పెట్టుకుంటున్నామని తల్లిదండ్రులు ఇద్దరూ ఇష్టపూర్వకంగా బంగారపు ఉంగరంతో ఆ పేరుని బియ్యంలో రాస్తున్నారు. ఆ రాసేటటువంటి ఆ పేరుని, అంత పద్ధతిగా పెట్టుకున్న పేరుని, అంత ముహూర్తంలో పెట్టుకున్న పేరుని, ఆ స్వయంగా పరమేశ్వరుని సన్నిధానంలో ఉచ్చరించిన పేరుని మార్చేసుకోవడం ఎంత నేరం? మార్చుకునే కూడదు, అది విధానమే కాదు, మార్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళు ప్రత్యేకంగా మంత్రాల్లో ఉంటుందన్నమాట, ఈ పేరుతోనే నేను శాశ్వతంగా ఉచ్చరిస్తాను. లోకంలో మాట ఉంది, ప్రతివాడు తినేటటువంటి బియ్యం మీద ఆ రోజు వాడి పేరు రాయబడి ఉంటుంది అని. బియ్యం మీద రాసేది అదే కారణం, వీడికి ఇంతకాలం ఆయుష్యం ఉంటుంది అని. పరీక్షిత్ మహారాజు పుట్టినటువంటి సందర్భంలో అతని పేరు విష్ణురాత అని రాశారు వాడు. విష్ణువు చేత రక్షింపబడ్డవాడు, ఎంత గొప్ప పేరు. అదే పేరుతో చివరి వరకు ఉన్నాడు. బాగా గమనించుకోవాలి. అసలు అటువంటిప్పుడు పేరే నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మార్చేసుకునేటటువంటి సందర్భం అయితే ఎందుకు ఈ తతంగం అంతా చేయడం, ఈ జాతకర్మ ఇదంతా చేయడం ఎందుకు? ఏదో నీ ఇష్టం వచ్చిన పేరు పెట్టేసుకోవచ్చుగా. దీని మీద విశ్వాసం ఉంటే మార్చకూడదు, దీని మీద విశ్వాసం లేకపోతే ఈ కర్మని చేసుకోకూడదు. అంతే తప్ప ఆ కర్మ చేసేసుకుని నువ్వు ఇష్టం వచ్చినట్టు పేరు మార్చుకోవడం అంటే అది అర్థం లేని పని.
గురుగారు మరో ఉత్తరం.